సెంటర్ హమాలీ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న ఆందోళన శనివారం నాటికి మూడో రోజుకు చేరుకుంది. హమాలీ కార్మికుల దీక్షకు DYFI జిల్లా లారీ వర్కర్స్ యూనియన్ నేతలు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా DYFI nellore నగర కార్యదర్శి B P Narasimha, lorry workers union నగర కార్యదర్శి దామోదర్ రెడ్డి మాట్లాడారు. హమాలీ కార్మికులకు అన్ని గోదాములలో ఇస్తున్న కూలీ ఇవ్వమని అడిగిన న్యాయమైన సమస్యను యాజమాన్యం కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదన్నారు. హమాలీ కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావం ప్రకటిస్తున్నామని తెలిపారు. అధికారులు జోక్యం చేసుకోకపోతే రోజురోజుకి ఆందోళన తీవ్రతరం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం nellore నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, కోవూరు మండల కార్యదర్శి గండవరపు శేషయ్య, సిఐటియు nellore నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు, ఆవాజ్ నాయకులు చాన్బాషా, DYFI నాయకులు జగదీష్, ఇనమడుగు సెంటర్ హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
సోదరులారా, ఈ ఇనమడుగు సెంటర్లోనే హమాలీ కార్మికులు మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెకి ఏంటంటే నెల రోజుల నుంచి వీళ్ళు కూలీ రేట్లు పెంచమని చెప్పని యాజమాన్యాలను కోరారు. కానీ అది కుదరలేదు. ఇది లేని పరిస్థితుల్లో సమ్మెలో దిగాల్సి వచ్చింది. ఈ చుట్టుపక్కల రాజుపాలెం కానీ వెంకటేశ్వరపురం కానీ ఈ చుట్టుపక్కల గోడాల్లో మాత్రం కూలీ రేట్లు ఏడు రూపాయల దాకా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇవ్వటం లేదు. ఎస్డ ఆర్బీకేలకు ప్రభుత్వం పంపించి ఆర్బీకేలకు మాత్రం ఏడు రూపాయలు ఇస్తుంది, వీళ్ళకి మాత్రం రెండు రూపాయల తొంభై పైసలు ఇస్తున్నారు. ఇది మరీ దారుణమైన చర్య. రెండోది, మన గవర్నమెంట్ గోడాలు మన ఎస్డబ్ల్యూసీ కానీ సిడబ్ల్యూసీ కానీ గోడాలు ఉన్నాయి పక్కనే వెంకటేశ్వరంలో. ఆ గోడాల్లో కూడా ఐదు రూపాయల నలభై పైసలకి ప్రభుత్వం ఇస్తున్న అమాలి రేటు ఉంది. లారీ మామూలు మాత్రం వాళ్ళే పదిహేను రూపాయలు వాళ్ళకే ఇస్తుంది. అంటే ఇంచుమించు నా ఐదు రూపాయల డెబ్బై పైసలు ఎనభై పైసలు ఆరు రూపాయల దాకా వాళ్ళకి అమాలి రేటు గిట్టుబాటు గిట్టుబాటు అవుతుంది. ఇక్కడ మాత్రం స్థానికంగా నలభై సంవత్సరాల నుంచి పనిచేసి దీన్నే నమ్ముకున్న బతుకుతున్న మాత్రం రెండు రూపాయల తొంభై పైసలు ఇటు అనేది మరీ దారుణమైంది. కాబట్టి వెంటనే ఈ యాజమాన్యం మొండి వైఖరిని ఎన్న ఎడనాడి కార్మికులను చర్చలకు పిలిపించి వాళ్ళకి ఈ వేతనానికి తగ్గట్టుగా కూలీ రేట్లు పెంచి వాళ్ళ పనిలోకి పెట్టవలసిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో ఉధృతం చేస్తూ ఉందని మేము లారీ వర్కర్ యూనియన్ యూనియన్గా కూడా ఈ సంఘీభావం పూర్తిగా తెలిపి ఇలాంటి వీళ్ళకి సంఘీభావం తెలిపేసి వీళ్ళ కోరికలు నెరవేర్చే వరకు ముందుంటామని తెలియజేస్తాం.
కోవూరు మండలంలోని ఇనమడుగు ప్రాంతంలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ప్రైవేట్ గోడౌన్స్లో చాలామంది ఇక్కడ స్థానికులు కానీ చాలామంది పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇతర ఇతర జిల్లాల్లో ఉన్న అన్ని గోడౌన్ల కన్నా ఇక్కడ చాలా కూల్ రేట్లు చాలా తక్కువగా ఇస్తున్నారు. ఇతర గోడాల్లో జిల్లాలో అన్ని గోడాల్లో దాదాపు ఏడు రూపాయలు పైన ఇస్తుంటే ఇక్కడ మాత్రం కేవలం రూపాయిన్నర రూపాయి తొంభై పైసలు మాత్రమే ఇస్తున్నారు. కూల్ రేట్లు పెంచమని దానికి ఇక్కడ వీళ్ళందరూ కూడా పనిలో నుంచి బయటికి పొమ్మని చెప్పి హిందీ రాష్ట్రాల నుంచి బీహారు, రాజస్థాన్, గుజరాత్ లాంటి రాష్ట్రాల నుంచి ఇక్కడికి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పనిలో పెట్టుకుంటున్నారు. అయితే ఇలా డిమాండ్కి DYFI సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. వీళ్ళు చేసే పోటా అన్నింటిలో కూడా DYFI ప్రత్యక్షంగా పోరాటాల్లోకి దిగి వీళ్ళతో పాటు కలిసి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళ డిమాండ్ అన్నిటి కూడా ప్రభుత్వం అధికారులు, జిల్లా అధికారులు, జిల్లా కలెక్టరు, జిల్లా లేబర్ అధికారులు మొత్తం కూడా స్పందించి ఇలా వీళ్ళతో చర్చలు జరిపి గోడౌన్లో ఉన్న యజమానులతో వెంటనే వీళ్ళ డిమాండ్లు అంగీకరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారందరూ కూడా ఇతర ప్రాంతాల్లో పనిచేసుకోవాలి, వాళ్ళు పని చూపించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా చెప్పట్లేదు. ఇక్కడ స్థానిక గోడౌన్లో, స్థానిక ఫ్యాక్టరీల్లో స్థానికులుగా ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి అసెంబ్లీలో ఒక తీర్మానం ఉంది. ఆ తీర్మానం ప్రకారం స్థానికుల అందరూ కూడా ఇక్కడ పనిచేసే విధంగా అధికారులు వీళ్ళకి చెప్పి ఒప్పించి వీళ్ళ దగ్గర పనిచేయించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. వీళ్ళు చేసే ప్రతి పోరాటానికి కూడా DYFI మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.